ఇంట్లోంచి వెళ్ళిపోయి కోటీశ్వరులైన బాలు మీనా షాక్లో ప్రభావతి మనోజ్ రోహిణి. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు మీనా ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే బాలు మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేశాడన్న విషయం తెలుసుకున్న ప్రభావతి, ఏంటి నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళాలి అని చెప్పనేసరికి, అదేంటి ప్రభా అలా మాట్లాడతావు, నీకు చెప్పకుండా వెళ్ళడం ఏంటి? వాడికి నచ్చిన వంటకాలు నువ్వు చేయలేనప్పుడు ఏం చేస్తాడు? వాళ్ళ అత్తవారింటికి వెళ్ళి తింటాడు, పైగా అక్కడ వాళ్ళ ఆవిడ ఉంది కదా. ఏ ప్రభా, నువ్వు నీకు మన పెళ్ళైనప్పుడు నువ్వు ఆషాఢానికి వెళ్ళినప్పుడు నేను నిన్ను చూడడానికి రాలేదా ఏంటి? నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? అయినా నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు ప్రభా. మనోజ్ మాత్రం వాడి భార్యతో ఇక్కడే ఉండాలి, నువ్వు మా బాలుగాడు మాత్రం వాళ్ళ వాళ్ళ ఆవిడ పుట్టింటికి పంపించేయాలని చెప్పాను కానీ అవన్నీ కాదండి అంటూ మాట్లాడుతూ ఉండేసరికి ఇంక ఈలోపు బాలు వస్తాడు. ఏంటి నాన్న, ఏంటి ప్రభావతమ్మ బాధ ఏంటి, ఈ ఉప్మావతి బాధ ఏంటి అని చెప్పనేసరికి, ఏంట్రా ఉప్మావతి అంటున్నావు అని చెప్పాను కానీ ఉదయమే చెప్పాను కదా నిన్ను ఉప్మావతి అంటానని, ఏంటి నీ బాధ? నాకు ఇష్టమైన వంటకాలు చేయడం లేదు, కడుపు నిండా భోజనం పెట్టడం లేదు, ఇంట్లోకి కావాల్సినవన్నీ నేనే ఇస్తున్నాను, అలాంటిది నా కడుపు నిండా భోజనం పెట్టకపోతే నేను ట్రిప్స్కి ఎలా వెళ్తాను? అందుకనే నేను ఆకలితో బయటికి వెళ్ళిపోతే నా భార్య నేను ఆకలితో ఉన్నానని గ్రహించి తను ఇంటికి పిలిచి మరీ నాకు భోజనం పెట్టింది, అందులో తప్పేముంది? అంటే నేను ఆకలితోటే ఉండాలి, నువ్వు నీ కొడుకు నీ కోడలు మాత్రం కడుపు నిండా భోజనం చెయ్యాలి అంతే కదా అని చెప్పాను. కానీ అదంతా కాదురా, నువ్వు మాత్రం ఆ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పాను. కానీ అసలు ఏంటి నాన్న ఏంటి బాధ? వాడు మాత్రం తన భార్యతో ఉండొచ్చు, వా వాడు ఉన్నా వాడి భార్య ఇక్కడ ఉన్నా ఎలాంటి ఇబ్బంది కలగదు, కావాలనే మీనాను పుట్టింటికి పంపించినట్టుంది, ఇదంతా కావాలనే చేస్తున్నట్టుందని చెప్పాను. కానీ అవునరా నిజంగా కావాలనే చేస్తున్నాను అనుకో, నువ్వు మాత్రం మీ ఆవిడ్ని కలవడానికి వీల్లేదు అని చెప్పాను. కానీ సరే అయితే కలవడం ఎందుకు, వెళ్ళి అక్కడే ఉంటానని చెప్పనేసరికి కుదరదు అని చెప్పాను. కానీ ఏంటి నాన్న మీనాని ఇక్కడికి తీసుకురారు, నేను అక్కడికి వెళ్ళకూడదు, నాకు కడుపు నిండా భోజనం పెట్టరు, నేను మాత్రం ఇంట్లో కావాల్సినవన్నీ కూడా ఇచ్చేయాలి అని చెప్పి ఇంకా బాలు మాట్లాడేసరికి, ఏంటి ప్రభా అసలు నీ వాదన ఏంటో నాకు అర్థం కావట్లేదు, బాలు మీనా ఇద్దరు కలిసి ఉండకూడదనేటి నీ ఉద్దేశం అని చెప్పాను. కానీ నా ఉద్దేశం ఏదైనా కానివ్వండి, ఈ ఆషాఢ మాసంలో వాళ్ళిద్దరూ కలిసి ఉండకూడదు, అదే నాకు కావాల్సింది అని చెప్పాను. కానీ సరే నాన్న నేనే ఇంట్లోంచి వెళ్ళిపోతాను, నా భార్య లేకుండా నేను ఉండలేను, లేదా నా భార్యను తీసుకొచ్చేస్తాను అని చెప్పనేసరికి తీసుకురావడానికి వీల్లేదు, మీనా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, ఆషాఢం పూర్తయ్యేంత వరకు మీనా అక్కడే ఉండాలి అని చెప్పనగానే సరే నాన్న నేనే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి, చూడు బాలు నువ్వు కనుక ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళావే అనుకో అని చెప్పాను కానీ ఏం చేస్తావు, ఏం చేయలేవు, నేనే ఇంట్లోంచి వెళ్తాను అని చెప్పి బాలు గబగబా పైకి వెళ్ళి లగేజ్ తెచ్చుకుంటూ ఉండగా ఇంకప్పుడే మనోజ్ అయితే అది కాదమ్మా వాడు వెళ్ళిపోతానంటున్నాడు కదా, ఇప్పుడు కనుక గడప దాటి బయటికి వెళ్తే మళ్ళీ ఇంట్లో శాశ్వతంగా అడుగు పెట్టలేడని చెప్పే ఇంకా ఆడు ఖచ్చితంగా వెళ్ళిపోతాడు కాబట్టి గొడవ ఉండదు అని చెప్పాను కానీ సమయానికి మంచి ఐడియా ఇచ్చేవారని చెప్పాను కానీ ఇంక ఈ లోపు బాలువు కిందకు వస్తాడు. నాన్న వెళ్ళొస్తాను, నీకు నచ్చినా నీ మనసును బాధ పెట్టినా కానీ నన్ను క్షమించు అని చెప్పనేసరికి, ఇప్పుడు కనుక నువ్వు గడప దాటి బయటకు అడుగు పెట్టావంటే ఇంకా జన్మలో మళ్ళీ ఇంటి గడప తొక్కలేవని చెప్పాను కానీ సరే రాను, ఓకేనా, మీరే మా ఇంటి గడప తొక్కాలి తప్ప నేను జన్మలో ఈ ఇంటి గడప తొక్కను అంటూ బాలు నేరుగా ప్రభ పార్వతి దగ్గరికి వెళ్తాడు. మీనా మీనా అని చెప్పనేసరికి అదేంటి బాబు ఎక్కడికి వచ్చారు, మీ అమ్మగారు ఏమైనా అన్నారా అని చెప్పనేసరికి ఎక్కడుంది ఆ పూలగంప ఎక్కడుంది, మీనా మీనా అని చెప్పనేసరికి ఏమైందండి అని చెప్పనగానే అలా అని బయటకు వచ్చేసరికి అది కాదు ఏమైనా గొడవ జరిగిందా బాబు, మీ అమ్మగారికి తెలుస్తా అని చెప్పనేసరికి తెలిస్తే తెలివనివ్వండి, నేను ఇంట్లోంచి వచ్చేసాను, నా భార్య లేకుండా నేను ఉండలేను, అందుకనే మీనా నువ్వు కూడా బట్టలు సర్దుకుని వచ్చేసేయ్, బాలుగాడు వేరే సెపరేట్గా ఉంటున్నాడు, మీరు ఈ ఆషాఢం పూర్తయ్యేంత వరకు నేను మీ ఇంటి గడప తొక్కను, మీరు నా ఇంటి గడప తొక్కద్దు, ఆషాఢం పూర్తయిన తర్వాతే మనం మళ్ళీ కలిసేది, అర్థమవుతుందా పదమేనా అని చెప్పి సుమతికి ఇంకా శివకి చెప్పి మీనాని తీసుకుని వేరే ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంకా అప్పుడప్పుడు మీనా అయితే వచ్చి వెళ్తూ ఉంటుంది. ఏమ్మా బాగానే ఉందని చెప్పాను కానీ చాలా ప్రశాంతంగా ఉందమ్మా, ఎలాంటి గొడవ లేదు, ఎలాంటి బాధ లేదు, కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతున్నాను, లేదంటే అక్కడ ఉంటే పని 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 చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, చేసినా కానీ నాకు ఆ ఇంట్లో విలువ లేదు, నా భర్త నన్ను ప్రేమగా చూసుకునేవాడు కాదు అని అప్పట్లో అనుకునేదాన్ని, కానీ నా భర్త చూసుకున్నట్టుగా నన్ను ఎవరూ ప్రేమగా చూసుకోలేరు అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పనేసరికి, అది నిన్నో విషయం అడుగుదామని వచ్చానమ్మా, ఫ్లవర్స్ డెకరేషన్స్కి అప్పుడు ఎవరో కావాలి మనల్ని కాంట్రాక్ట్ అడిగారు అని అడి అన్నావు కదా, ఎవరైనా ఈసారి వస్తే చెప్పమ్మా అని చెప్పనేసరికి నిన్ననే వచ్చారక్క, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారని చెప్పనేసరికి ఫోన్ చేసి కనుక్కుంటుంది. ఈసారి కాంచి ఫ్లవర్ డెకరేషన్స్ ఏవైనా సరే మేము చేస్తామండి, గ్రీనరీ డెకరేషన్స్ అయినా పర్వాలేదు మేము చేస్తామనగానే నీకు కూడా మేము సపోర్ట్గా ఉంటామక్క అంటూ ఇంకా శివ సుమతి ఇద్దరు కూడా చెప్తారు. ఇంకా ఆ రకంగా మీనా తన ప ఈ ఫ్లవర్ డెకరేషన్స్ చేస్తూ తను సంపాదిస్తూ ఉంటుంది. ఇంకా బాలు పగల అస్తమాను ఒక్క క్షణం కూడా తీరుకు లేకుండా ట్రిప్స్ వేస్తూనే ఉంటాడు. ఇంకా ఆ రకంగా ఆ కారు విడిపించుకోవడం, వేరే కారు తీసుకురావడం, కార్లు అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఇంకా చిన్న సైజు ట్రావెల్ని అయితే స్టార్ట్ చేస్తారు మీనా బాలు. ఇంకా అలా స్టార్ట్ చేసి ఒక్కొక్కటిగా అభివృద్ధి చెందుతూ చాలా బాగుంటారు. అదంతా చూస్తుంటూ అదంతా గమనిస్తూనే ఉంటాడు మనోజ్. అమ్మా, వాడు ఇంట్లోంచి వెళ్ళిపోయి కార్లు షెడ్లు పెట్టుకుంటున్నాడే, చాలా ట్రావెల్స్ కూడా కార్లు కొన్నాడు, వీడి దగ్గర ఇంకో ఇద్దరు ముగ్గురు పనిచేస్తున్నారు డ్రైవర్ల కింద, వీడే ఒక కారుకి డ్రైవర్గా ఉంటున్నాడు, మళ్ళీ వీడి దగ్గర సొంతంగా రెండు కార్లు ఉన్నాయి, మనం వీడిని ఇంట్లోంచి పంపించేసి తప్పుడు పని చేసామేమో అమ్మా అని చెప్పి మనోజ్ అనేసరికి, ఏం కాదులా, వాడేం చేస్తాడు, అయినా వాడిక్కడ ఉంటే వాడికి వాడి దరిద్రం మనకు పట్టుకుంటుంది, మనం బాగానే ఉన్నాం కదా, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పాను. కానీ చాలా తప్పుగా మాట్లాడుతున్నావు ప్రభా, నువ్వు వాడు కూడా నీ కడుపును పుట్టినోడు అన్న విషయం నువ్వెందుకు మర్చిపోతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఎంతసేపు ఈ మనోజ్ గారిని నువ్వు కొడుకులా చూస్తావేంటి ప్రభా, మరి వాడు నీ కడుపును పుట్టలేదా? మేము కూడా ఇంట్లో ఉండడం ఇష్టం లేదంటే ఇంట్లోంచి వెళ్ళిపోతాము అని చెప్పి సత్యం అనేసరికి, అవును నాన్న, మనం కూడా అన్నయ్య వదిన దగ్గరికే వెళ్ళిపోదామని రవి ఇటు మౌనిక ఇద్దరు కూడా అంటారు. వెళ్ళిపోండి, వెళ్ళిపోయే వాళ్ళని నేనెందుకు ఆపుతాను, నా కొడుకు నా కోడలు నా దగ్గర ఉంటే చాలు, ఎవ్వరు ఎలా వెళ్ళిపోయినా నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇంకా మీ ప్రభావతి అనేసరికి, ఎందుకు నాన్న ఎలా మాటలు పడుతూ అరాకొరగా భోజనం చేస్తూ మనసు ప్రశాంతత లేకుండా ఉండడం, మనం కూడా మీనా వదిన వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతాం, అక్కడ ఉంటేనే వాళ్ళు సంతోషిస్తారు, మనము సంతోషంగా ఉంటాము అని చెప్పనేసరికి, వెళ్ళిపోండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి, ఈ ఇల్లు మొత్తం నా కొడుకే ఉండిపోతుంది అని చెప్పాను. కానీ ఏంటి ప్రభా మళ్ళీ చెప్పు, ఇల్లు మొత్తం మనోజ్ గాడికి ఉండిపోతుందా? ఆ ఇల్లేమి నీ పేరు మీద ఉందని ఓ సంబరపడిపోతున్నావేమో, ఉన్నది నీ పేరు మీద కాదు నా పేరు మీద. నువ్వేమన్నా పుట్టింటి నుంచి తీసుకొచ్చావేంటి ఆస్తిగానే నీ పేరు మీద ఉండడానికి? ఈ ఇల్లు నా పేరు మీద ఉంది. అయినా ఇల్లు తాకట్టు పెట్టుకోవడానికి కూడా నీకు అవకాశం ఉండదు, ఎందుకంటే ఉన్నది నా పేరు మీద కదా. ఏ రేపు ఎప్పుడైనా ఎవడైనా తాకట్టు పెట్టినా వాడి నెత్తిని సింగేసుకుని పోవాలి తప్ప ఇల్లు తాకట్టు పెట్టినా ఎలాంటి ఉపయోగం ఉండదు. నేను కనుక కోర్టులో కేసేసాననుకో, నువ్వు తాకట్టు పెట్టినందుకు నిన్ను తాకట్టు పెట్టుకున్నందుకు వాడిని ఇద్దరిని కూడా జైల్లో పాడేస్తాడు అని చెప్పి ఇంకా సత్యం అయితే మౌనికాని రవిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి మమ్మీ, ఏంటమ్మా వెళ్తూ వెళ్తూ నాన్న ఎలాంటి బాంబు పేల్చాడు? నువ్వు గనక ఇంటికి యజమానురాలు కాదని ఈ ఇల్లు నీ పేరు మీద లేదని ఆ సేటు గనక కనిపెట్టేస్తే ఇంటికి వచ్చి రచ్చరచ్చ చేస్తాడు కదా అని చెప్పాను. కానీ అదేరా నాకు భయంగా ఉంది, ఏదో ఒకటి చేసి రోహిణి నడుగురా, ఆ డబ్బులు కట్టేద్దాం, ఆ పదిహేడు లక్షలు కట్టేస్తే ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, ఇంటి కాగితాలు చడి చప్పుడు లేకుండా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తే ఎలాంటి గొడవ ఉండదు, లేదంటే మీ నాన్న చేతుల్లో నాకు చావే ఉంటుంది అని చెప్పి ఇంకా ప్రభావతి అనేసరికి సరేలే అమ్మా, నేను ఏదో ఒకటి చూస్తాను, రోహిణితో మాట్లాడతాను అంటూ అనేసరికి ఏం మాట్లాడతావు మనోజ్ నాతోటి అంటూ రోహిణి వస్తుంది. సరైన సమయానికి వచ్చామమ్మా, పదిహేడు లక్షలు తీసుకున్నాం కదా, ఆ పదిహేడు లక్షలు కట్టేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడే మౌనిక, రవి, మీ మామయ్య గారు ముగ్గురు కూడా నా మీద గొడవ పడి ఆ బాలు మీనాల దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ ఇల్లు గురించి చెప్పారు. ఆ ఆ మాట విన్నప్పటి నుంచి నాకు చాలా టెన్షన్గా ఉంది. ఇల్లు మీ మామయ్య గారి పేరున ఉంది కదా, ఇల్లు తాకట్టు పెట్టుకోవడానికి కూడా పనిచేయదంట. ఒకవేళ తాకట్టు పెట్టుకుంటే మీ మామయ్య గారు కనుక కేసు వేస్తే తాకట్టు పెట్టిన వాళ్ళని పెట్టించుకున్న వాళ్ళని ఇద్దరిని కూడా జైల్లో పెట్టేస్తారని మీ మామయ్య గారు చెప్పారు. అందుకే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పనేసరికి, అదేంటి అత్తయ్య మీ పేరు మీద లేకుండా మీరు ఇల్లు ఎలా తాకట్టు పెట్టారు, నాకు అర్థం కావట్లేదని చెప్పాను. కానీ ఆ సేటు హడావిడిలో ఇంటి కాగితాలు వస్తున్నాయని చూసుకున్నాడు తప్ప అది నా పేరు మీద ఉందా లేదా అనేది చూసుకోలేనట్టున్నాడు. అందుకే మనకు పదిహేడు లక్షలు ఇచ్చాడు. కొంచెం నువ్వేమనుకోకుండా నీకు ఇచ్చిన పది లక్షలకి పది లక్షలు ఇచ్చేసి వడ్డీ డబ్బులు ఇస్తే నేను వాళ్ళకి కట్టేస్తాను. ఆ ఏడు లక్షలు మనోజే ఇస్తాడు, ఎందుకంటే నగలు చేయించింది నీకే కదా అని చెప్పనేసరికి, ఏంటత్తయ్య నాకు నగలు చేయించిన దానికి నా భర్త ఇవ్వాలా అని చెప్పి ఇంకా ఇంక ఈ ఇంట్లో అయితే ఈ గొడవ మొదలవుతూ ఉంటుంది. ఇంకా అక్కడ వాళ్ళంతా కూడా వెళ్ళిపోయేసరికి మీనా బాలు ఇద్దరు కూడా ఇంట్లో అంతా సపోర్ట్ చేయడంతో అంచెలంచెలుగా ఎదుగుతారు. ఇంకా కార్లు ట్రావెల్స్ అయితే పెద్ద ట్రావెల్ పెడతాడు బాలు. సుమారు ఒక పది పదిహేను కార్లు బాలు దగ్గర ఉంటాయి. అంతమంది డ్రైవర్లు బాలు దగ్గర పనిచేస్తూ ఉంటారు. రోజుకో కారు అలా వెళ్తూనే ఉంటుంది. ఇంకా పదిహేను కార్లకి పదిహేను మంది డ్రైవర్లు కార్లు ట్రిప్పులు తిప్పుకుంటూ వచ్చిన దాన్ని బాలు కూడా పంచుతూ ఇంకా బాలు అంచెలంచెలుగా ఎదుగుతూ ఇటు మీనా సపోర్ట్తో కోటీశ్వర్లు అయితే అవుతారు. ఇంకా అలా అయ్యేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజంగా నేను తప్పు చేశాను, బాలుగాడిని ఇంట్లో నుంచి పంపించేసి చాలా పెద్ద తప్పు చేశాను. బాలుగాడు కోటీశ్వరుడయ్యాడు, అదే ఇంట్లో ఉండుంటే ఆ డబ్బు మొత్తం నాకే వచ్చేది కదా. ఇప్పుడు వాడిని నేను ఇంటి వాడింటి గుమ్మం తొక్కాల్సిన అవసరం నాకే ఉంది. వాడు వెళ్తూ వెళ్తూ చెప్పనే చెప్పాడు, ఈ ఇంటి గడప తొక్కను కానీ నువ్వే నా ఇంటి గడప తొక్కుతావని, అలాగే జరిగేటట్టుంది అని చెప్పి ప్రభావతి అయితే అనుకుంటుంది. ఇంకా ప్రభావతి రోజు మా రోహిణిని డబ్బులు అడిగిన ప్రతిసారి రోహిణి ఏదొక గొడవ పెడుతూనే ఉంటుంది. డబ్బులు ఇవ్వడానికి మనసొప్పక ఏదో రకంగా ప్రభావతి నోరు మూయించడానికి ఇంకా గొడవ చేస్తూనే ఉంటుంది. ప్రభావతి మాత్రం సేటుకి డబ్బులు ఎలా ఇవ్వాలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో బాలు వాళ్ళ ఎదుగుదలను తట్టుకోలేక మరి ప్రభావతి బాలు దగ్గరికి వెళ్తుందో, బాలు ప్రభావతి దగ్గరికి వస్తాడో. అసలు మనోజ్ గురించి ప్రభావతి ఎప్పుడు తెలుసుకుంటుంది, రోహిణి నిజ స్వరూపం ఎప్పుడు బయటపడుతుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.